రుషికొండ కాంట్రవర్సీ మీద వీడియో చేస్తున్నప్పుడు చాలా హేట్ వచ్చింది కామెంట్ సెక్షన్ లో. బట్ ఒక వ్యాలిడ్ పాయింట్ వచ్చింది, ఒక మంచి బిల్డింగ్ కడితే తప్పే ఉంది, అమరావతిలో తాత్కాలిక భవనాలకి డబ్బులు తగలేశారు కదా అని చెప్పి. అండ్ ఇది వ్యాలిడ్ పాయింట్. పాయింట్ ఏంటంటే రుషికొండలో బిల్డింగ్ కట్టడం తప్పు కాదు, బిల్డింగ్ కట్టిన విధానం మహాపాపం. రుషికొండ ఒక పర్యాటక ప్రాంతం, అక్కడ లిమిటెడ్ స్పేస్ లో ఒకప్పుడు హరిత రిసార్ట్స్ ఉండేవి. టూరిస్టులు వచ్చేవాళ్ళు, వెళ్లేవాళ్ళు, టూరిజం, టూరిజం డెవలప్మెంట్, టూరిజం నుంచి వచ్చే మనీ, ఇలా రకరకాల అడ్వాంటేజెస్ ఉండేవి. ఎలాంటి పర్మిషన్స్ లేకుండా అక్కడ కొత్త బిల్డింగ్ కడుతున్నామని చెప్పి ఆ బిల్డింగ్లన్నీ కూల్చేసి సొంతానికి అక్కడ ఒక బిల్డింగ్ కట్టుకున్నారు. బిల్డింగ్ కట్టే విధానంలో అక్కడ ఎవరికి వెళ్ళనివ్వకుండా, డ్రోన్స్ ఫ్లై చేయనివ్వకుండా, సీఎం క్యాంప్ ఆఫీస్ అని ఒకసారి, ప్రెసిడెంట్ ఆఫీస్ అని ఒకసారి, పిఎం ఆఫీస్ అని ఒకసారి, ఆర్బీఐ ఆఫీస్ అని ఒకసారి, టూరిజం డిపార్ట్మెంట్ అని ఒకసారి, టూరిజం బిల్డింగ్ అని ఒకసారి, రకరకాల ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడారు. ఒక్కో మినిస్టర్, ఒక్కో ఎమ్మెల్యే ఒక్కో కారణం చెప్పేవాళ్ళు. అక్కడ T D P party C B N and Lokesh అక్కడికి వెళ్ళడానికి అనుమతించకపోతే Pawan Kalyan for the first time అక్కడ డ్రోన్ ఫ్లై చేసి అక్కడ ఏం జరుగుతుంది అని ఎక్స్పోజ్ చేశారు. పాయింట్ ఏంటంటే మనం ఒక పక్క డెవలప్మెంట్ చేస్తూ రుషికొండ లాంటి స్మార్ట్ బిల్డింగ్స్ కట్టడం తప్పులేదు. మనం ఉన్నవి కూల్ చేసి జరిగిన వర్క్స్ ఆపేసి మనకు నచ్చిన బిల్డింగ్ కడతామంటే అది ఎంతవరకు భావ్యం? అది లిటరల్లీ ప్రజల సొమ్ము ఐదు వందల యాభై కోట్లు గంగలో కలిపినట్టు అయింది. అమరావతి విషయానికి వస్తే ఓటుకు నోటు ఇష్యూ జరిగిన తర్వాత స్వయంగా C M phone Telangana government tap చేసిందని తెలిసి అక్కడ నుంచి ఇమీడియట్ గా అమరావతికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత బస్ లో ఉండి పాలన సాధ్యం కాదు కాబట్టి అక్కడ కొన్ని బిల్డింగ్స్ కట్టారు. ఆ బిల్డింగ్స్ లో గవర్నమెంట్ నడపడానికి, హైకోర్టుకి, వీటన్నిటికీ వాడుకున్నారు. దీనికి వైసీపీ చేసిన ఫేక్ ప్రాపగండా ఏంటంటే గ్రాఫిక్స్ లో చూపించింది ఒకటి, వీళ్ళు కట్టిన నార్మల్ బిల్డింగ్స్ ఒకటి అని చూపిస్తే సీఎం చెప్పింది ఏంటి, అదొక టెంపరీ బిల్డింగ్ లో ఐకానిక్ బిల్డింగ్స్ కట్టిన తర్వాత ఇవి అక్కడికి షిఫ్ట్ అయ్యి ఇక్కడ వేరే ఆఫీసెస్ వస్తాయని. టీడీపీ సోషల్ మీడియా కానీ అప్పటి ఎమ్మెల్యేస్ మినిస్టర్స్ డంబ్ గా ఉండటం వల్ల సరైన కౌంటర్ ఇవ్వలేకపోవడం వల్ల అవి టెంపరీ బిల్డింగ్స్ గా మిగిలిపోయాయి. టెంపరీ బిల్డింగ్స్ అంటే అర్థం అవి అట్ట ముక్కలతోనో థర్మాకోల్తోనో కట్టింది కాదు, అవి పర్మనెంట్ బిల్డింగ్సే. ఆ బిల్డింగ్ లో నిర్వహిస్తున్న office temporary, high court building permanent, high court అనేది temporary, secretariat building permanent, secretariat ఆ ఆఫీసులు ఇవన్నీ టెంపరీ. ఎక్కడో బాత్రూమ్ లోనో ఎక్కడో ఒక లీక్ జరిగితే, ఒక పైప్ కట్ అయ్యి లీక్ జరిగితే దాన్ని పట్టుకుని మొత్తం టెంపరీ అని. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఫేక్ ప్రాపగండా నమ్మకండి, ప్రతిదీ ఫ్యాక్ట్ చెక్ చేసుకోండి. నేను ఏం చెప్పినా సరే ప్రతిదీ ఫ్యాక్ట్ చెక్ చేసి మాత్రమే నమ్మండి.